తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో గుర్తింపు సాధించుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఆ గుర్తింపు వెనకాల వాళ్ళు పడ్డ కష్టం అనేది చాలా తక్కువ మందికి తెలుస్తుంది. అటువంటి కష్టాల్ని అలాగే వాళ్ళు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ని బయటికి తీసే షో బిగ్ టీవీ వారి కిసిక్ టాక్ షో. ఈ షో ఎంతో మందికి పరిచయం ఉండే ఉంటుంది. ఈ ఎపిసోడ్లో జబర్దస్త్ యాంకర్గా మంచి గుర్తింపు సాధించుకున్న సౌమ్యారావు హాజరయ్యారు. సౌమ్యారావు యాంకరింగ్ చాలా మందికి నవ్వు పుట్టిస్తుంది. అలాగే సౌమ్యారావు కూడా ఇన్స్టెంట్గా జోకులు వేస్తారు. ఆమె నవ్వు వెనకాల కనిపించని ఎన్నో బాధలు ఉన్నాయని రీసెంట్గా రిలీజ్ చేసిన ప్రోమోలో చూస్తే అర్థమవుతుంది. తన గురించి చెప్పాలంటే స్వీట్గా ఉంటుంది సౌమ్య అంటూ యాంకర్ వర్ష చెప్పగానే ప్రోమో మొదలవుతుంది. అలా కాదు, ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, మా సౌమ్య వచ్చిందంటే ట్రోల్ అవుతుంది అంటూ అంటూ చెప్పగానే ఏంట్రా ఇలా welcome ఇస్తున్నావు, నన్ను ట్రోల్ చేయడానికి వచ్చావా అంటూ సౌమ్య వచ్చిరాని తెలుగులో పంచులు వేస్తుంది. ఈ ప్రోమోలో కాస్త ఫన్ గాను కాస్త సెంటిమెంటల్ గాను సాగుతుంది. సౌమ్య తన లైఫ్ లో జరిగిన కొన్ని దారుణమైన విషయాల గురించి చెప్పుకుంటూ వస్తుంది. వాళ్ళ నాన్న గురించి యాంకర్ వర్ష అడిగితే ఏం మాట్లాడకుండా, అయితే ఒకరోజు రాత్రి 2 గంటలకు నేను, మా అమ్మ, మా బ్రదర్ బస్టాండ్లో పడుకున్నాం. తిరుపతి వెళ్ళిన తర్వాత కూడా నేను దేవుడి దర్శనం చేయలేదు. నాకు ఎప్పుడు అన్నం పెడతారంటూ ఎదురు చూశాను. మా నాన్న చేసిన తప్పు వల్ల మేము చాలా ఫేస్ చేసాం అంటూ చెప్పుకొచ్చారు. పూర్తి కథ తెలియాలంటే ఈ శనివారం రాత్రి 7 గంటలకు తెలుసుకోవాల్సిందే. ఏది ఏమైనా కానీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక స్థానాన్ని సంపాదించుకోవడానికి చాలా మంది అబ్బాయిలు కష్టపడుతూ ఉంటారు. అటువంటిది ఒక అమ్మాయి ఎన్నో కష్టాల్ని చూసి నిలదొక్కుని ఇండస్ట్రీలో నిలబడటం అంటే మామూలు విషయం కాదు. ఇది గ్రేట్ జర్నీ అనే చెప్పాలి. ఏది ఏమైనా ఆ ప్రోమో చూసిన నెటిజన్స్ యాంకర్ సౌమ్యని అభినందిస్తున్నారు.